హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ ఉసిరికాయతో ఆవకాయ పచ్చడి అండి. ఈ సీజన్లో ఉసిరికాయలు అనేవి చాలా బాగా దొరుకుతాయి. చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు మనం ఈ ఉసిరికాయలతో. ఈ రోజైతే నేను ఆవకాయ పచ్చడి, అది కూడా ఉసిరికాయలతో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ అండి పెట్టుకోవటము. ఇప్పుడు అన్ని ఇన్స్టెంట్ పచ్చళ్ళు వచ్చిన తర్వాత ఈ పాతకాలం పద్ధతిలో పెట్టుకునే పచ్చళ్ళ టేస్టే మర్చిపోయారు అందరూ. ఇన్స్టెంట్ పచ్చళ్ళు ఏంటంటే ఆ రెండు మూడు రోజులు టేస్టీగా ఉంటాయి కానీ తర్వాత ఉండవు. కానీ ఇప్పుడు నేను చెప్పే విధంగా కనుక పెట్టుకుంటే పచ్చడి అయిపోయే వరకు కూడా ఒకటే రుచితో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి అది ఎలా పెట్టుకోవాలో మీకు ఇప్పుడు నేను వివరంగా చెప్తాను, అది కూడా పక్కా కొలతలతో. ఉసిరికాయలు తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగేసేసుకొని ఒక పొడి క్లాత్తో తుడుచుకొని ఉసిరికాయలు అన్నింటినీ మనము ఫ్యాన్ కింద ఒక అరగంట సేపు ఎండబెట్టేసుకోవాలండి. అట్లా ఆరనివ్వాలి. ఎండలో కన్నా మనం ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే ఆరిపోతాయి. సో ఆ విధంగా నేను రెడీ చేసుకున్నానండి. అన్నీ శుభ్రంగా కడిగేసుకొని తుడిచేసాను, ఫ్యాన్ కింద పెట్టేసేసుకున్నాము ఒక అరగంట పాటు. ఈలోపు దీంట్లోకి నేను ఒక కేజీ ఉసిరికాయ పచ్చడికి చెప్తున్నానండి. ఒక వంద గ్రాములంతా చింతపండు తీసుకోవాలి. చూసారా, మన రెండు అరచేతులు ఇలా పెడితే ఎంత ఒక బత్తాకాయ అంత సైజ్ అయినా అంత సైజుకి కొలతగా చెప్తున్నాను. ఈ మాత్రం ఉండాలి చింతపండు అనేది. ఒక వంద గ్రాముల వరకు తీసుకోవాలి. తీసుకొని దాంట్లో గింజలు కానీ ఈనెలు కానీ ఉంటే అవన్నీ తీసేసి శుభ్రం చేసేసి మనము చింతపండు పులిహోరకి ఎట్లా అయితే పులిహోర అదే చింతపండు ఉడకబెట్టి పెడతామో ఆ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలండి. చిక్కగా పిసుకొని దానిని ఒక ఐదు నిమిషాలు పొయ్యి మీద పెట్టుకొని మనం పులిహోరకి ఎలా అయితే చింతపండు గుజ్జు రెడీ చేస్తామో ఆ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ కొలతలు ఇవన్నీ కొలుచుకోవడానికి నేనైతే ఒక మెజర్మెంట్ తీసుకున్నానండి. చూసారా, చాలా ఈజీ ఇది యూజ్ చేయటం అయితే. ఇలా మనం పచ్చళ్ళు కానీ కారాలు కానీ పెట్టుకున్నప్పుడు మనకి పర్ఫెక్ట్ కొలతలకి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇది చాలా ఈజీ కూడా వాడటం. ఈ విధంగా రెండు బ్యాటరీలు కనుక మనం వేసుకుంటే మనం చాలా ఈజీగా వాడుకోవచ్చు. దీని కాస్ట్ కూడా చాలా తక్కువేనండి, మనం చాలా ఈజీగా ఉంటుంది మనకి పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు అయితే. సో ఈరోజు నేను దీంతో చూపిస్తాను. అలానే ఈజీగా అందరికీ ఈజీగా ఉండేట్టు గ్లాస్ కొలతల్లో కూడా మీకు చూపిస్తాను. సో చూసారు కదా, చింతపండుని ఈ విధంగా నానబెట్టేసుకొని నేను అంటే మనం గట్టిగా గుజ్జు తీసుకొని అది ఉడకబెట్టి రెడీగా పెడతాను. సో గ్లాస్ కొలతలు వచ్చేసరికి టీ గ్లాస్ అండి. చూసారు కదా, ఈ సైజు గ్లాస్ కొలత తీసుకుంటున్నాను నేను. ఈ గ్లాస్తో గనక మనము కారం గనక కొలిస్తే నాకు ఒక గ్లాస్ వచ్చేసరికి యాభై గ్రాముల వరకు వచ్చింది. సో ఈ గ్లాస్ కొలత నేను ఈరోజు పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి.
ఇప్పుడు అదే గ్లాస్ టీ గ్లాస్తో ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఆవాలండి, ఆవాలను ఒక గ్లాసు ఆవాలు తీసుకొని నేను ఫస్ట్ ఒక బాండీలో వేసేసుకొని ఫస్ట్ వేయించుకోవాలి మనము. అలానే దాంట్లోకి ఒక స్పూను మెంతులు కూడా యాడ్ చేసి ఆవాలు అనేవి చిటపటమనే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చిటపట అనేప్పుడు తీ ఆఫ్ చేసేసి గ్యాస్ మనము ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి వీటిని. సరే, ఈ విధంగా తీసుకొని చల్లారిన తర్వాత వీటిని ఫైన్ పౌడర్గా మనము గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతలోకి ఈ ఉసిరికాయలన్నీ ఆరిపోయినాయండి. ఫస్ట్ దీనికి ఇట్లా చాకుతో నాలుగు వైపులా కూడా మనము లోపల గింజ తగిలే వరకు మనం ఈ విధంగా ఘాటు పెట్టుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఘాటు పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఘాటు పెట్టడం వల్ల ఏమిటంటే ఇప్పుడు మనము ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు లోపల వరకు ఆయిల్ వెళ్ళి బాగా ఉసిరికాయ అనేది వేగుతుంది. అట్లానే మనము పచ్చడిలో ఊరేటప్పుడు కూడా ఈ ఉప్పు కారము అన్నీ కూడా ఉసిరికాయలలోకి వెళ్ళి ఉసిరికాయ కూడా మంచి టేస్ట్గా ఉంటుందండి. సో ఈ విధంగా కంపల్సరిగా ఘాట్లు పెట్టుకొని మనము అన్ని ఉసిరికాయలు రెడీ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఈ పచ్చడికి ఒక కేజీ ఉసిరికాయల పచ్చడికి నేను అర కేజీ వరకు నూనె తీసుకుంటున్నాను. అది కూడా శనగ నూనె అండి, పల్లీ నూనె తీసుకుంటున్నాను. పచ్చళ్ళు ఏవైనా సరే మనం పల్లీ నూనెతో పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక అర కేజీ వరకు తీసుకున్నానండి. తీసుకొని ఫస్ట్ ఈ ఉసిరికాయలు అన్నిటిని కూడా వేసుకొని మనము ఎర్రగా వేయించుకొని పక్కకు తీసుకో హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి ఉసిరికాయలు అన్నిటిని కూడా. ఈ విధంగా అన్ని వైపులా కాలేట్టుగా మనం అటు ఇటు తిప్పుకుంటూ మనము ఎర్రగా వేయించుకోవాలి ఉసిరికాయలని అన్నిటిని కూడా. చూసారా, ఈ విధంగా వేయించుకొని మనం వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నామండి. అలానే మిగిలిన కాయలను కూడా వేసుకొని సేమ్ ఇదే విధంగా ఎర్రగా వేయించుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. నూనెలో పట్టినన్ని కాయలే వేసుకొని ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకొని చక్కగా వేయించుకొని మనము అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. ఇంకా అన్ని ఉసిరికాయలు వేగిపోయినాయి అన్నప్పుడు మనము స్టవ్ అనేది సిమ్లో పెట్టేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఒక్క ఐదు నిమిషాలు అయితే, ఎందుకంటే ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిపోయింది కాబట్టి ఒక ఐదు నిమిషాలు అయితే కొంచెము వేడి అనేది తగ్గుతుందండి. అప్పుడు ఇదే ఆయిల్లో నేను తాలింపు వేసేస్తున్నాను, పచ్చడికి సరిపడా ఆయిల్లోనే. తాలింపుది ఏం లేదండి, ఆవాలు, మినప్పప్పు, అలానే కొంచెం రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, అలానే జీలకర్ర అండి. జీలకర్ర కూడా నేను ఇక్కడ ఒక రెండు స్పూన్లు జీలకర్ర తీసుకుంటున్నాను.
ఒక నాలుగు ఎండుమిరపకాయలని కట్ చేసుకొని మనం వేసేసుకోవాలి ఇదే ఆయిల్లో. అలానే ఒక పది వెల్లుల్లి రెబ్బని పొట్టుతోనే మనము కొంచెం దంచి కచ్చాపచ్చ దంచేసి వేసేసేయాలండి. చూసారా, అట్లా వేయటం వల్ల మంచి సువాసన వస్తుంది మన పచ్చడి అనేది. మీరు కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి కావాలంటే, కాకపోతే నేను చిన్నులపాయలు యాడ్ చేశాను కాబట్టి ఇంగువ యాడ్ చేయట్లేదు. సో ఈ విధంగా వేసేసి తాలింపు అనేది దోరగా వేగగానే స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఆయిల్ని చల్లారబెట్టేసుకోవాలి. ఈలోపు మనం పచ్చడి కలిపేసుకుందామండి. పచ్చడి కలుపుకోవడానికి ఈ విధంగా వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకొని శుభ్రంగా కడిగేసి మనము ఎండలో ఆరబెట్టేయాలి. ఎటువంటి తడి అనేది ఉండకూడదు. సో ఫస్ట్ దీంట్లో మనం వేయించుకున్న ఉసిరికాయలను వేసేసేయాలండి. వేసేసి ఇప్పుడు దీంట్లోకి కారం, ఉప్పు అన్ని కొలతలు చెప్తాను మీకు. ఫస్ట్లో చూపించాను కదా, ఈ టీ గ్లాస్ కొలతోనే నేను చెప్తున్నాను. నేను కేజీ ఉసిరికాయలకు గాను అదే గ్లాస్తో నేను రెండున్నర గ్లాసులు కారం తీసుకున్నానండి. అదే గ్లాస్తో నేను ఉప్పు వచ్చేసరికి ఒక గ్లాస్ తీసుకున్నాను. అంటే కారం వచ్చేసి అంటే గ్రామ్స్లో చెప్పాలంటే కారం వచ్చేసరికి ఒక వంద గ్రాముల కారం తీసుకున్నాను. ఉప్పు కూడా అంతేనండి, ఒక వంద గ్రాముల ఉప్పు తీసుకున్నాను. అలానే ఆవాల పిండి మనం చెప్పాను కదా, ఫస్ట్ ఒక గ్లాస్ ఆవాలు తీసుకుని చేసుకున్నాను, ఆ పొడి కూడా నేను వేసేస్తున్నాను దీంట్లో. వేసేసి అలానే చింతపండు గుజ్జు అండి, వంద గ్రాములు చింతపండు తీసి దాన్ని గట్టిగా రెడీ చేసుకున్నాం కదా మనం చింతపండు గుజ్జు, అది కూడా దీంట్లోకి యాడ్ చేసేసేయాలి. పులుపుకి నిమ్మకాయ రసం బదులు ఇలా చింతపండు యాడ్ చేయటం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇవన్నీ వేసేసిన తర్వాత ఫస్ట్ ఇవన్నీ ఉసిరికాయలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి మనము. చూసారా, ఈ విధంగా గరిటతో మొత్తం అన్నీ కలిసేటట్టు ఉసిరికాయ మిశ్రమంలో చింతపండు కానీ ఉప్పు, కారం, ఆవాలు అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనము ఆరబెట్టుకున్న ఇందాక తాలింపు పెట్టి ఆయిల్ పెట్టాం కదా, అది కొంచెం చల్లారి ఉంటుంది. ఇప్పుడు ఆ ఆయిల్ మొత్తము ఈ పచ్చడిలో వేసేసుకోవాలి మనము. ఇప్పుడు ఈ ఆయిల్ ఈ పచ్చడి అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. హాఫ్ కేజీ ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి మనకి. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెము గట్టిగా అనిపిస్తుంది కానీ ఊరే కొద్దీ మనకి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది.
చూసారా, స్టార్టింగ్ కలిపేటప్పుడు ఆయిల్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది. కలిపే కొద్దీ చూడండి మొత్తం ఆయిల్ అనేది పీల్చేస్తుంది. ఎందుకంటే మనం ఈ కారము, ఉప్పు, ఆవాల పిండి ఇవన్నీ వేసాం కాబట్టి అవన్నీ కలిసేసరికి ఆయిల్ అనేది అసలు కనిపించదండి మనకి. సరే, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అన్నీ కూడా ఉసిరికాయలు పట్టేటట్టు, ఉప్పు అన్నీ కలిసేటట్టు బాగా ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిని చక్కగా అంటే బాగా శుభ్రం చేసి కడిగిన ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ ఒక గాజు సీసాలో కానీ మనము దీన్ని అంతా స్టోర్ చేసుకొని ఒక మూడు రోజుల పాటు దీన్ని ఊరనివ్వాలండి. పచ్చడి అనేది పెట్టగానే తింటే అంత బాగోదు. సో కంపల్సరిగా మూడు రోజులు అనేది ఊరనివ్వాలి మనం పచ్చడిని. కంపల్సరిగా గాజు కానీ పింగాణి కానీ లేదా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ మనం దీన్ని స్టోర్ చేసుకొని మూడు రోజుల తర్వాత చూపిస్తున్నానండి పచ్చడి అనేది. పచ్చడిలో స్టార్టింగ్ మనం చింతపండు యాడ్ చేసాం కాబట్టి కొంచెం నలుపుగా కనిపిస్తుందండి, కానీ ఊరే కొద్దీ మంచి రెడ్ కలర్లోకి వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసిన ఎంత ఈజీగా ఉసిరికాయ పచ్చడి పెట్టుకోవచ్చో మీరు కూడా నేను చెప్పిన విధానంలో పెట్టుకుని టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.